BBG Amaravati ventures లో మహాశివరాత్రి బంపర్ ఆఫర్. 15 రోజుల్లో ఫుల్ పేమెంట్ చేస్తే plot registration free. For more details contact 04069032244.
గౌరవనీయులు, ఈరోజు మన రాష్ట్రానికి టెక్నాలజీ తీసుకురావాలన్నా the biggest Google data సెంటర్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలన్నా తండ్రికి తగ్గ తనయుడుగా అంచెలంచెలుగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి Honourable Minister for IT, Electronics, RTGS, Education, Government of Andhra Pradesh Shri Nara Lokesh గారు విచ్చేశారు. వారికి స్వాగతం పలుకుతున్నాం. Amaravati Quantum Valley foundation ceremony కార్యక్రమం. అసలు మనకి క్వాంటమ్ ఎందుకు అని ప్రపంచంలో చాలామందికి ఒక డౌట్ రావచ్చు. ఇది ఒక సైంటిఫిక్గా మాత్రమే కాదు, ఇది ఒక అమరావతి క్వాంటమ్ వ్యాలీ ఫౌండేషన్. దీనికి ప్రధానంగా ఒక సైంటిఫిక్ ఇంటెలిజెన్స్, శాస్త్రీయ ప్రతిభను భారతదేశానికి ఆర్థిక విలువలుగా, ఒక వ్యూహాత్మక సామర్థ్యంగా మారుస్తున్నటువంటి ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. అలాగే నైపుణ్యాభివృద్ధి విషయంలో ఎన్నో కార్యక్రమాల ద్వారా ఇప్పటికే 50,000కి మంది విద్యార్థులు శిక్షణ పొందుతున్నారు. ఐబీ వంటి భాగస్వాముల ప్రభుత్వంతో పాటు అట్ నో క్యాపిటల్ కాస్ట్, వ్యయం లేకుండా అత్యాధునిక క్వాంటమ్ కంప్యూటర్స్ను ఏర్పాటు చేస్తున్నారు. అలాగే దీని ద్వారా అమరావతి భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలోనూ నాయకత్వ స్థానంలో నిలుస్తుంది. ఇంటర్నేషనల్గా అమరావతి ఒక గ్లోబల్ లీడర్ అవబోతుంది అనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అదేవిధంగా కల కనడం అందరికీ సాధ్యం, కానీ ఆ కల దిశగా ముందుకు వెళ్ళడం, దాన్ని సాకారం చేసుకోవడం ఎలా అన్నది మనకి నేర్పిస్తారు మన ముఖ్యమంత్రి వర్యులు. సరైన దృక్పథం, సరైన ప్లానింగ్, సరైన ఫోకస్, ఒక విజన్ ఉన్నట్టయితే భవిష్యత్తు అందంగా నీకు నువ్వు తీర్చిదిద్దుకోవచ్చు అని ఆయన చెప్పే మాటలు ఈరోజు సాక్షాత్కరిస్తున్నాయి. రాబోయే తరానికి, ఫ్యూచర్ జనరేషన్ని దృష్టిలో పెట్టుకుని ప్రపంచానికి ఒక తలమానికంగా ఈరోజు మన అమరావతి ఇంత చక్కటి అదృష్టాన్ని చేసుకుంది. నాడు IT ద్వారా దేశానికి, రాష్ట్రానికి సుభిక్షతను చూపించిన ఒక విజనరీ ఈరోజు క్వాంటమ్ వ్యాలీ ద్వారా భారతదేశాన్ని ప్రపంచ సాంకేతికత కేంద్రంగా నిలబెట్టడానికి ఒక సంకల్పం ఆయనది. క్వాంటమ్ టెక్నాలజీ ఇకపై భవిష్యత్తు మాట కాదు, ఇది ఆర్థిక వ్యవస్థ, జాతీయ భద్రత, సాంకేతిక ఆధిక్యతను నిర్ణయించే శక్తిగా ఆవిర్భవిస్తోంది. ఈ విజన్ అమరావతి ప్రపంచంలోనే తొలి సమగ్ర రాష్ట్ర ఆధ్వర్యంలో క్వాంటమ్ ఎకానమిస్ట్గా రూపుదిద్దుకుంటూ ఇక్కడ రీసెర్చ్, పరిశ్రమలు, ప్రతిభ ఇవన్నిటినీ ఒకే వేదికపై కలిసి ఒక కొత్త దిశకి నాంది పలుకుతోంది మన అమరావతి. Quantum technology is no longer a concept of the future. It is the force shaping tomorrow's economy, security, and innovation. With this initiative, Amaravati is poised to become the world's first integrated state-led quantum ecosystem, where research, talent, industry, and governance converge seamlessly. This vision reflects a powerful belief that scientific excellence must translate into economic value and strategic capability for the nation. We have the hackathon winners sitting right here on my right side. Can we all put our hands together, guys? Give them a huge round of applause.
This is something they've taken the first step and got registered, and this is certainly a landmark. More than 50,000 students have registered for quantum training, and in the hackathon, more than 3,000 students and 91 institutions, culminating a final presentation. And here, about the state has engaged 197 universities, 870 colleges, providing quantum minors and training over 1,000 faculty members. It gives us great pleasure and a huge round of applause for the WISER program as well. The state is currently training 50,000 learners in quantum technologies with a long-term goal of skilling 35 lakh youth. Today, our special guest and on the special invitation of our Honorable Chief Minister, Dr. Jitendra Singh, Honorable Union Minister of State, IC for Ministry of Science and Technology and Earth Sciences, will be gracing the occasion. Alage Dr. Pemmasani Chandrasekhar Garu, Union Minister of State for Communication and Rural Development, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. వారితో పాటు ప్రొఫెసర్ అజయ్ సూద్ గారు, Principal Scientific Advisor to Government of India. అలాగే ప్రొఫెసర్ అభయ్ కరండికర్ గారు, Secretary, Department of Science and Technology, Government of India.